స్వర్గమన్నది పంతులమ్మ సరోజమ్మ. కొలువు చేరిన నాటి నుండి వృత్తియే దైవము అనుకొని, కొలువు చేరిన నాటి నుండి వృత్తియే దైవము అనుకొని, నిష్ఠతో పాఠాలు నేర్పిన పంతులమ్మ సరోజమ్మ, నిష్ఠతో పాఠాలు నేర్పిన పంతులమ్మ సరోజమ్మ, కష్ట నష్టములన్నిటిని ఆ దేవుడే నీ వైపు నిలచి, కష్ట నష్టముల అన్నిటను ఆ దేవుడే నీ వైపు నిలచి, ధైర్యమివ్వాలంటూ కోరెద పంతులమ్మ సరోజమ్మ, ధైర్యమివ్వాలంటూ కోరెద పంతులమ్మ సరోజమ్మ, పంతులమ్మ సరోజమ్మ. అలాంటి వారి అడుగుజాడల్లో నడిచి తన ఉద్యోగ ధర్మాన్ని సంతృప్తిగా నిర్వహించి అందరి అభిమానాన్ని చూరగొన్న నిబద్ధత గల ఆదర్శ ఉపాధ్యాయుని శ్రీమతి అంబటి మేరీ సరోజ గారు. వారి జీవిత విశేషాలను కొన్నిటిని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కర్నూలు జిల్లా ఓర్వకల్ మండలం నన్నూరు వీరి స్వగ్రామం. వేల్పుల యేసు రత్నమ్మ, అంబటి జేమ్స్ పద్మనాభరావు దంపతులకు తొలి సంతానంగా 1963 ఏప్రిల్ 6న జన్మించారు మేరీ సరోజ గారు. వీరి తల్లి ఇల్లాలు, తండ్రి రిటైర్డ్ రీజనల్ ఫైర్ ఆఫీసర్. వీరికి మార్త విజయ, మార్గరెట్ లలిత, సుజాత, కమల అను నలుగురు చెల్లెండ్రు. భాస్కర్ రాజు, సోల్మన్ రాజు అని ఇద్దరు తమ్ముళ్ళు గలరు. ఇప్పుడు విద్యాభ్యాసం గురించి, మేడం గారి విద్యాభ్యాసం గురించి తెలుసుకుందాం. తండ్రి గారి ఉద్యోగ ధర్మంలో భాగంగా
బాయ్స్, త్వర త్వరగా మీరు క్లియర్ చేయాలి. కమిషనర్ గారు, చైర్మన్ గారు, సార్ మహబూబ్ బాషా సార్ గారు మేడం గారిని సన్మానిస్తున్నారు. టీచర్ మేనమామ గారు సన్మానిస్తున్నారు.
2007లో ఉత్తమ ఉపాధ్యాయురాలుగా కర్నూలు జిల్లా కలెక్టర్ శ్రీ దానకిషోర్ గారిచే సన్మానం కూడా పొందారు మేడం అప్పట్లో. శాంతకుమారి సార్ వాళ్ళ అక్కగారైన మేరీ శాంతమ్మ, వదిన మేరీ సరోజ మేడంకు వదిన, స్వయానా వదిన. పెద్ద వదినమ్మ, పుష్పలీల గారు, పెద్ద వదిన గారు ఎక్కడున్నారు? పుష్పలీల మేడం గారిని సన్మానిస్తున్నారు ఇప్పుడు. రింగుతో సన్మానిస్తున్నారు. మున్సిపల్ హై స్కూల్ మెయిన్ అంత స్టాఫ్, HM అండ్ స్టాఫ్ అందరూ వచ్చి మేడం గారిని సన్మానిస్తున్నారు. Okay, thank you madam. మా స్కూల్కి వచ్చి మా మేడం గారి రిటైర్మెంట్ ఫంక్షన్లో పాల్గొని మమ్మల్ని అందరినీ మీరంతా ఆనందపరిచినందుకు మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
Come on, come on. పోయింది, పోయింది, పోయింది.